వందనాలు అందరికీ, వందనాలండి, వందనాలండి. సువార్త ఐదో అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. యేసు అందరూ అన్నమ్మ, యేసు వారు చెప్పిన మాటలు లెక్క పెట్టొద్దు, నమ్మిక మాత్రము ఉంచుము. అర్థమవుతుందండి? యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టకము, నమ్మిక మాత్రము ఉంచుము. ఒకసారి అనండి. స్తోత్రాలండి. మరొకసారి అందరికీ హృదయపూర్వక వందనాలండి. వారు చెప్పిన మాట లక్ష్య పెట్టొద్దు, భయపడొద్దు. ఏ ఏమన్నాడండి? భయపడొద్దు. మూడోది ఏమన్నాడు? నమ్మకం ఉంచమన్నాడు. గలిబిలి చేసేవాళ్ళు ఎవరండి వీళ్ళు? గలిబిలి చేసేవాడు, అలజడ సృష్టించేవాళ్ళు. వాళ్ళు చెప్పిన మాట నువ్వు లక్ష్య పెట్టొద్దు. ఎవరు గలిబిలి చేసేవాళ్ళు? ఎవరు అలజడి సృష్టించేవాళ్ళు? అమ్మా చెల్లి, నీ పని ఇక అయిపోయింది. ఏమన్నారండి? అయిపోయింది. అమ్మా చెల్లి, ఇంకా నీకు చదువు చదువు రాదు. వారి మాట నువ్వు లక్ష్య పెట్టొద్దు. ఒక మాటలో అర్థమయ్యేలాగా చెప్పాలంటే జాగ్రత్తగా విని చూస్తున్నారమ్మా, చూస్తున్నారా? అర్థమయ్యేలాగా చెప్పాలంటే చూడండి, గమనించండి. నీ అప్పు ఇక తీరదు. ఎవరన్నారు ఇది? ఏసై నీ బంధువులా, స్నేహితులా, నీ ఇంటి పక్క వాళ్ళ? బంధువులు, స్నేహితులు, ఇంటి పక్క వారు, స్నేహితులు, వాళ్ళు ఇల్లు, ఇరుగమ్మ ఇరుగమ్మ పోయి నీ పని అయిపోయింది, నీ అప్పు ఇక తీరేనా? ఏసు అన్నాడు, వాళ్ళ మాటలు నువ్వు లక్ష్య పెట్టొద్దు. ఇంకో మాట ఏమన్నాడు? భయపడొద్దు. మూడో మాట ఏమన్నాడు? నమ్మిక ఉంచుము. ఈ వీటిలోని చిన్న వాళ్ళని మూడు పదాలు వచ్చినాయండి. వాళ్ళ మాట నువ్వు అసలు వినొద్దు. రెండోది భయపడొద్దు. మూడోది నమ్మిక మాత్రం ఉంచుము. అమ్మయ్యా, ఇది చాలదంటారా మన జీవితానికి? సరిపోద్దా లేదా జందాస్ గారు, మరి గారు, తమ్ముడు సరిపోద్దా లేదా? ఏమన్నాడు? నీవు నిన్ను భయపెట్టే వాళ్ళు వచ్చినప్పుడు, వాళ్ళు నిన్ను భయపెడుతున్నప్పుడు వాళ్ళ మాట లక్ష్య పెట్టొద్దు. ఆల్రెడీ బెడ్ మీద ఉన్నావు. ఎలా? అన్కండిషన్ అంటే ఆరోగ్యం సరిగ్గా ఉండలేదు, బెడ్ మీద ఉన్నావు. కానీ వచ్చి ఏమంటారు ఏమంటారు వచ్చిన వాళ్ళు? ఏమంటారమ్మా వచ్చిన వాళ్ళు?
అనుకుంటున్నారు మన ఎన్టీఆర్ కాలనీలో నువ్వు చచ్చిపోతావంట. కానీ బ్రతికేవాడు ఏమైపోతాడమ్మా? వాళ్ళకి ఏమంటున్నాడు యేసయ్య ఈ రోజున? అది కూడా చెప్పాలి. ఏమంటున్నాడు నాన్న? అసలు నేను చెప్పింది అర్థమైందా నాన్న? చెప్పండి, ఏం చెప్పాను? పెద్ద ఒక అధికారి అంటే సర్పంచ్ ఎలాగో, అలాగే వార్డు నెంబర్ ఎలాగో, లేకపోతే ఒక సీఎం గారు ఎలాగో, ఒక ప్రధానమంత్రి ఎలాగో, అంత రేంజ్ కాకపోయినా అదే ఆ ప్రాంతానికి అధికారి అన్నమాట. అధికారికి ఒక పాప ఉంది. ఆ పాపకి పన్నెండు సంవత్సరాలు ఉంటాయి. ఇటు చూడండి అమ్మా, ఎన్ని సంవత్సరాలు ఉంటాయండి? పన్నెండు సంవత్సరాలు ఉంటాయండి ఆ పాపకి. పన్నెండు సంవత్సరాల పాప అనారోగ్యంతో మంచం మీద ఉంది, అనారోగ్యంతో బాధపడుతుంది. అయితే అధికారి మరి ఒక ఆలోచన కలిగింది. ఆ దినాల్లో యేసు ప్రభు సంచరించారు ప్రతి ఊళ్ళో కూడా. అట్లా వీధుల్లో తిరుగుతూ ఉండేవాళ్ళు, పట్టణాల్లో తిరుగుతూ ఉండేవాళ్ళు, గ్రామాల్లో తిరుగుతూ ఉండేవాళ్ళు, మందిరాల్లో తిరుగుతూ ఉండేవాళ్ళు. అటు ఆ యెరూషలేము ప్రాంతాలు చుట్టుపక్కల ఎన్ని ప్రాంతాలు ఉన్నాయో అన్ని ప్రాంతాల్లో తిరుగుతూనే ఉండేవాళ్ళు. యేసు ప్రభు ఫ్లైట్ వేసుకెళ్ళేవాళ్ళ, బైక్ వేసుకెళ్ళేవాళ్ళ, స్కూటీ వేసుకెళ్ళేవాళ్ళ, సైకిల్ వేసుకెళ్ళేవాళ్ళ? అమ్మా అక్కడ కాలనీ కాడ దిగి మీటింగ్ ఉంది రండి అమ్మా అంటే, అక్కడ అక్కడ దిగి నిన్న మనం మీటింగ్ పెట్టాం కదండి రావంటే ఫోన్ చేస్తాం కానీ బండి వేసుకొస్తావా? మిమ్మల్ని ఏం చేయాలి ఇక్కడ మీటింగ్ ఏం చేయాలి? ఒక సెలవిస్తుంది పరిశుద్ధాత్మ దేవుడు యెరూషలేములో, కపెర్నహూములో చాలా ఆ ప్రాంతాలన్నీ సంచరిస్తున్నాడు. ఆ ప్రాంతాలన్నీ నడకే, ఏ ఇంటికి వెళ్ళినా నడకే, ఏ ప్రాంతానికి వెళ్ళినా నడకే. అయితే ఆ దినాల్లో అద్భుతాలు, సూచకక్రియలు, మేలులు, ఆశ్చర్యకార్యములు, అద్భుతాలు జరుగుతూ ఉండేవి అన్నమాట. ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలు, ఆయన అలా నోటి నుంచి మాట మాత్రం సెలవిస్తే చాలు, అద్భుతాలు జరుగుతున్నాయి. అయితే వినండి జాగ్రత్తగా, అధికారి బయలుదేరి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చారు. ఎందుకు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చారు ఆయన? తన కుమార్తె, ఎన్ని సంవత్సరాలు తన కుమార్తెకి? పన్నెండే ఏట, పన్నెండు సంవత్సరాలు. నా కుమార్తె చావు బ్రతుకులో ఉంది యేసయ్యా, నా కుమార్తెకు వచ్చి ప్రార్థన చేయండి. నా కుమార్తె ఆరోగ్యము బాగోలేదు యేసయ్యా, నా కుమార్తె దగ్గరికి వచ్చి ప్రార్థన చేయండి. కానీ యేసు ప్రభు అంత సమూహాన్ని విడిచిపెట్టి రావటం కుదురుద్దండి? ప్రార్థన చేసుకుంటూ వస్తున్నారు. ఏంటండి? ప్రార్థన చేసుకుంటూ వస్తున్నారు. కానీ యాయిరు పిలవంగానే రాలేదు. కోపం వచ్చిందా?
యాయిరికి కోపం వచ్చిందా తమ్ముడు? యాయిరికి పాస్టర్ గారికి ఇవాళకి రెండు రోజులైంది మా ఇంటికి రమ్మని, ఇప్పుడు వరకు కూడా రాలా. ప్లేట్ మార్చేస్తారు. ఏంటండి యాయిరి ప్లేట్ మార్చాడా? అమ్మ చెల్లి అర్థమవుతుందా? విజయమ్మ ఎర్ర ఆరోగ్య జ్వరం వచ్చిందని ఇంతవరకు ఆయన రాలా. ఏంటి అంత గర్వం బాబుకి అంత ఇది? అంటే ఉదాహరణకి బాబాయ్ అని కాదండి చెప్తాను, నేను డోర్ టు డోర్ వెళ్తూ ఉంటాను. మా ఇంటికాడ ప్రార్థన పెట్టమంటే పెట్టడండి ఆయన. ఏసయ్య పిలవంగానే అక్కడికి వెళ్ళలేదండి, వెళ్ళిపోయాడా? చూడండి అక్కడే కూర్చున్నాడు. ఎవరు? ఎవరండి? అధికారి. ఆయన పేరేంటండి? యాయిరు అనంటాం ఒకసారి. ఆయన పేరేంటండి? యాయిరు. అక్కడే మొండి పట్టు పట్టాడు. ఎట్టుండాలండి అసలు ప్రార్థనలో మొండి పట్టు పట్టావనుకో అసలు నీ జీవితం, నీ జన్మ ధన్యం అయిపోద్ది. గట్టిగా, కొద్దిగా కాదు, గట్టిగా చెప్పండి. అవునా కాదా, ఆట ఈట అన్నట్టుగా మనము ఉండకూడదండి. దగ్గర నుంచి కొంతమంది ప్రజలు వచ్చేసారండి. యాయిరు ఆ సమాజ మందిరపు అధికారితో అంటున్నారు. ఏమన్నారు తమ్ముడు? ఏమన్నారంటే, నీ కుమార్తె, ఇటు చూడండి తమ్ముడు, తమ్ముడు ఇటు తల్ల పైకి ఎత్తే ఏమంది అంగమరావు? ప్రజలు ఇంటి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు ఏమన్నారు తమ్ముడు? నీ కుమార్తె చనిపోయింది, పాస్టర్ గారిని శ్రమ పెట్టొద్దు, ఏసైని శ్రమ పెట్టొద్దు, బోధకుణ్ణి శ్రమ పెట్టొద్దు, నీ కుమార్తె చనిపోయింది, ఇంకెనక్కి తిరిగి వచ్చేయి. ఇటు తిరిగి ఏసయ్యంకి ఇటు తిరిగి ఉన్నాడండి. వెనక నుంచి ఎవరు వచ్చారు? బంధువులు, స్నేహితులు వచ్చారు. ఏమన్నారు? నీ కుమార్తె చనిపోయింది, బోధకుణ్ణి శ్రమ పెట్టద్దు, వచ్చే అన్నాడండి. కానీ ఎటు తిరిగి ఉన్నాడు? ఆయన ఎంకే చూస్తున్నాడు. కుమార్తె చనిపోయిందంటే ఎంత బాధ కలుగుద్దిరా చెల్లి? ఎర్రా అమ్మ సుశీల గారు, పద్మ, ఎర్రే అసలు ఉంటామా, నిలబడగలుగుతామండి అసలు అక్కడ? అసలు అసలు ఏం జరిగిందో అని గబగబా పరిగెడతాం కదా. అక్కడ చేపలు ఉంటే చేపలు, పని దగ్గర ఉంటే పని దగ్గరే, ఎక్కడుంటే ఏ కండిషన్లో ఉంటే ఆ కండిషన్లో అక్కడ విడిచిపెట్టి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాం కదా. ఒక్క మాట యాయిరికి చెప్పినప్పుడు యేసు వైపు చూస్తున్నాడా? వీళ్ళు వచ్చిన వాళ్ళు వెంపడు వెళ్ళిపోతున్నాడా? ఎటువైపు చూస్తున్నాడండి? గమనించండి, కుమార్తె చనిపోయిందని, చెవును పడిందని అయినప్పటికీ ఎవరెంక చూస్తున్నాడండి? ఏసయ్యంక చూస్తున్నాడు. అదేంటి, ఎందుకని అట్లా? నమ్మకం. ఏంటండి నమ్మకం? మా ఐరన్ వాడండి అని కొన్ని కంపెనీలు చెప్తుందండి.
యేసయ్య ఏమిస్తానన్నాడు? నమ్మకం ఉంచుము. ఏంటండి నమ్మకం ఉంచుము? అనేక మంది మాటలు విని మోసపోవద్దు. అసలు ఇప్పుడు కూడా అసలు ఉన్నాడా అంటారు ఆయన్ని. అంటే ఎప్పుడు శ్రమ వస్తే, కష్టం వస్తే, బాధ వస్తే ఉన్నాడంట అసలు అంటారు. ఎంత అద్భుతం అండి అసలు. ఈ వాక్యం విన్నాక అసలు ఎవ్వరు వెనక్కి తిరిగి చూడరండి. పాప చనిపోతే పన్నెండేళ్ల పాప ఎంత ప్రేమిస్తారండి చిన్న పాపని. చనిపోతే వెనక్కి తిరిగి వెళ్ళట్లేదండి, వెనక్కి తిరిగి వెళ్ళట్లా. యేసయ్య ఏమంటున్నాడు చూడండి, ఆలీల మాట వినమాకు, అక్కడ వచ్చిన వాళ్ళ మాట వినమాకు. మన చెల్లి చెప్పింది ఆలీల మాటలు వినద్దు. వచ్చి చెప్తున్నారండి, అన్నీ చూస్తాడు. యేసయ్య రమణతోనే జాన్దాస్ గారు మాట్లాడుతూనే ఉంటాడు. కానీ చైతన్య సుశీల గారు ఏం చేస్తున్నాడో తెలుసు ఆయనకి? తెలీదంటారా? ఇటుపక్క వాళ్ళందరితో ప్రార్థన చేసి మెసేజ్ ఇస్తాడు వీళ్ళందరికీ. కానీ ఇటోళ్ళు ఏం చేస్తున్నారు ఆయనకి తెలుసు. తెలీదంటారా? తెలుసు. మీరందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాక్యం వింటున్నారు. వింటున్నారా లేదా? వింటున్నారు. తెలి తెలుసుదా తెలీదు యేసయ్యకి? హృదయ రహస్యాన్ని ఎరిగిన దేవుడు, హృదయ తలంపులు ఎరిగిన దేవుడు, గొప్ప దేవుడు, మహిమ స్వరూపుడు. ఆలేల మాటలు వినొద్దు. ఎవరంటున్నారు? యేసయ్యా. ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతం అండి. ఆల్రెడీ ఆల్రెడీ అప్పులో ఊబిలో కూరుకుపోయి ఉంటాం. కానీ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారమ్మా? తమ్ముడు జందాస్ గారు, అప్పు తీరేనా అంటారా అనరా? నీ అప్పు కన్నా నువ్వే ముందు పోతావు అంటే చూడండి, గమనించిన ధైర్యం చెప్పాలా, అటు అల్ప విశ్వాసంగా మాట్లాడాలా? అయితే ఈ రోజున యేసయ్య ఏమన్నాడంటే, వాళ్ళ మాటలు వినొద్దు, వాళ్ళ మాటలు వినొద్దు. బాప్తీసాలు తీసుకున్నారు, నలుగురు బాప్తీసాలు తీసుకున్నారు. ఏం జరిగిందండి మొన్న? కోటేశ్వరం గారు, అంకమ్మరావు, కొండలు, స్తుతి, నలుగురు బాప్తీసం తీసుకున్నారు. కానీ రాళ్ళు ఇసిరేవాళ్ళు ఇసురుతూనే ఉన్నారు. ఏం చేస్తున్నారు రాళ్ళు? ఏ రాళ్ళు ఇసురుతున్నారు? మాటలని రాళ్ళు. ఏ వయసు అయిపోయిందమ్మా నీకు? చనిపోయిందంటే పరిగెత్తాల్సినోడు అక్కడే ఉన్నాడు. ఏముంది అతనికి? నమ్మకం ఉందండి. అలాగే యేసయ్య ఇంక చూస్తున్నాడు, వాళ్ళతో చెప్పేశాడు. ఇంటికాడ ఏడిచేవాళ్ళు ఏడుతున్నారు, పడుకోబెట్టేసేవాళ్ళు. ఏం చేశారు నాన్న? పాప చనిపోయింది కదా, చనిపోయిన పాపని పడుకోబెట్టి ఏడుస్తున్నారు. ఆ ఆడవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఏడుస్తూనే ఉన్నారు. ఈ పురుషులు ఈయనకి చెప్పడానికి వచ్చారన్నమాట. కానీ అక్కడి నుంచి కదల్లా. రెండే రెండండి. ఒకటి, యేసయ్య మాటకి లోబడ్డాడా? వచ్చిన వాట వచ్చిన వారి మాటలకి లోబడ్డాడా?
యేసయ్య మాటకే లోబడ్డారు. రైట్. మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తాను, ఇలాంటి కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు యేసయ్య మాటకి లోబడతారా? లోకం వైపు ఉన్న ప్రజలకి లోబడతారా? యేసయ్య మాటకి మనము లోబడాలి. స్పష్టంగా మీతో మాట్లాడుతున్నానండి, భయపడొద్దు, వాళ్ళ మాటలు మీరు నమ్మద్దు. ఇలా విమర్శించేవాడు చాలామంది ఉంటారు. నన్ను కూడా చాలా విమర్శించాడు. కులం కాని కులం, వర్గం కాని వర్గం, మన మతం కాదు, మన కులం కాదు, మన జాతి కాదు, మనకు ఒక దైవం ఉంది, మనకు ఒక దేవత ఉంది, మనకు ఒక దెయ్యం కూడా. దేవుణ్ణి ఆరాధించే దినం ఇది, దేవుణ్ణి స్తుతించే దినము, దేవుణ్ణి మహింపరిచే దినము, దేవుణ్ణి గణపరి. ఈ రోజున పోగొట్టుకోకూడదు. వెళ్ళిపోయిన సమయం మళ్ళీ తిరిగి మనకి రాదు. వస్తుందండి? రాదు. కానీ అనుకుంటాం, మన పెద్దోళ్ళు చెప్తారు పాత రోజులే మంచి, పాత రోజులే మంచి అనుకుంటాం కదండి. వెళ్ళిపోయిన సమయం మనకి తిరిగి రాదండి. గమనించండి. వ్యాపారం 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 అని పునరుద్ధాన దినమును పరిగెట్టకండి. ఎందుకంటే చెల్లి, మీ మీకు అలా చెప్పడం వల్ల నాకు వచ్చే ఉపయోగం ఏముండదు. మీరే బాగుపడతారు, మీరే దీవించబడతారు, మీరే ఆశీర్వదించబడతారు. ఒకవేళ వెళ్ళిన సమయానికి రండి, కనీసం వాక్యం టైం కన్నా ఎక్కడ ఉంటే దేవుని స్తుతించండి. నమ్మకం ఉండాలి. నమ్మకం లేకపోతే ఏం చేయలేమండి. చూడండి, అన్నీ బాగానే ఉన్నాయిగా, రెండు మూడు ఇళ్ళు ఉన్నాయిగా, ఆస్తి ఉందిగా, డబ్బులు ఉందిగా అంటే ఒక రోజున చిక్కబడతాం. తెలియదండి మీకు? తెలుసు. చూడండి, బళ్ళు వాళ్ళు అవుతాయి, వాళ్ళు బళ్ళు అవుతాయి. నాకేం కాలేదుగా, ఆదివారం మానేసాగా అనుకోకండి. ఒక రోజున చిక్కబడతాం. ఏం కాలేదుగా, దర్జాగా వ్యాపారం చేసుకుంటున్నాంగా. చూడండి, ఎవరిని శపించడానికి కానీ, ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కానీ, ఎవరిని భ్రమ పెట్టడానికి కానీ ఏమనుకోకండి నాన్న, ఎవరిని విమర్శించాలని కాదండి. ఏం కాలేదుగా, ఏం కాలేదుగా, ఏం కాలేదుగా అనుకుంటాను నాన్న. పునరుద్ధాన దినం ఆదివారము ఎగ్జాక్ట్ పదకొండు గంటలకల్లా ఇక్కడ రావటం అనేది చాలా ఆశీర్వాదం అండి. ఎవరు పంపిస్తారంటే సాతానే పంపిస్తుంది అనమాట, అల్ప విశ్వాసాన్ని కలగచేయటానికి. అమ్మా, ఎందుకు దేవుణ్ణి ఇంతకాలం నుంచి ఆరాధిస్తున్నావు, నీ అప్పు తీరదే? ఎవరు ఎవరంటున్నారు? అన్యులంటే పర్లా, ఎవరంటున్నారండి? ప్రార్థనకు వచ్చేవాళ్ళే. ఏమంటున్నారు? నీ అప్పు తీరదేంటి? ఆల్రెడీ ఒక వారం వచ్చి ఒక వారం రాక బాబాని వాక్యాన్ని బట్టి మందిరం మానేయకూడదని కంటిన్యూగా రావటానికి చూస్తున్నాం. చూస్తుంటే ఈ లోపున మరి ఆ మూలుగుతుంటే ఏం పడిందండి? మూలిగే నక్క ఏం పడిందండి? తాటిగా పడింది. మీకు విషయం తెలుసండి, ఎక్కడన్నా కురుపున్నా, ఎక్కడన్నా పుండున్నా, ఎక్కడన్నా గాయపడినా దెబ్బ ఎక్కడ దేనికి తగులుద్ది? మళ్ళీ దానికే తగులుద్ది. కాలుకో చేతికి ఎక్కడన్నా దెబ్బ తగిలింది అనుకో, మళ్ళీ పొల్లెళ్ళి దేనికి పొడుచుకుంటుంది? దానికే పొడుచుకుంటుంది. ఆల్రెడీ ఆల్రెడీ మూలుగుతా ఉన్నాం, ఆల్రెడీ బాధపడతా ఉన్నాం.
మహిమలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యాయీరు అక్కడే నుంచుని యేసు వైపు చూస్తున్నాడు. వచ్చిన వాళ్ళు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. జనసమూహం సమాజ మందిరం అంతా వాక్యం ప్రకటించారు, అంతా అయిపోయింది. యాయీరు దగ్గరికి వెళ్ళాడు. యాయీరు దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడండి. ఏం చెప్పాడు ముందు యేసయ్య? యేసు వాళ్ళ మాట లక్ష్య పెట్టొద్దు, వినొద్దు. విన్నాడా లేదండి? దయతో ఈ రోజున తన బలిపీఠం దగ్గర ఉండి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. లోకులు కాకులై కూసే మాట మీరు లక్ష్య పెట్టొద్దు. నమ్ముతారా నాన్న? ఒకసారి చేయొద్దని నమ్ముతా అన్నవాళ్ళు. సంఘాలన్నీ అయిపోయినాయి. యాయీరు పద వెళ్దాం అన్నాడండి. అదేంటి, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు, యాయీరు ఉన్నాడు, పద ఇంటికి వెళ్దాం అన్నాడు. ఇంటికి వెళ్ళారండి. ఇంటికి వెళ్ళిన తర్వాత యేసయ్య అక్కడికి వెళ్ళాడండి. పేతురు, యోహాను, యాకోబు. పేతురు, యోహాను, యాకోబు వీళ్ళు ముగ్గురు యేసుతో వెళ్ళారు. లోపల ఏడ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. చనిపోగానే ఏడుతారు కదనమ్మా, అందరికీ తెలిసిందేగా, ఏడ్చేవాళ్ళు చాలా ఉన్నారు. యాయీరు వారి కుటుంబం ఉన్నారు. అయితే ప్రార్థన చేస్తా ఏమి కోసము మీరు బయటికి వెళ్ళండి, ఏమా చనిపోలేదు, చనిపోలేదు, పూర్తి చేయాలి మీరు. ఈ పన్నెండు సంవత్సరాల పాప చనిపోలేదు, బ్రతుకుందా. Yes, very good. ఎవరంటండి? నిద్రించుచున్నది. ఒక మాట చెప్పనండి, నవ్వారాళ్ళు. రమణ ఎట్లా నవ్విందో, మీరెట్లా నవ్వారో నవ్వారు. చనిపోయింది, వాసన తెలుసుది కదండి, గాలి పీల్చుదా చనిపోయిన వాళ్ళు. దేశంలో చనిపోలేదు, నిద్రించుచున్నది. హేళన చేశారంట. అక్కడ చదువుకుంటే అర్థమవుద్ది మీకు తర్వాత. అవమానపరిచారంట. అదేంటి చనిపో చనిపోతే ఏమని నిద్రించుచున్నది అంటాడేంటి ఈయన వచ్చి? యేసుక్రీస్తుని ఆయన సంచరించిన కాలంలోనే ఎగతాళి చేశారు. కానీ ఇప్పుడు లేరంటారు, ఇప్పుడు ఉన్నారు, అప్పుడు కూడా ఉన్నారు. పొలంలో పనిచే పనిచేస్తున్నారండి. పనిచేస్తుంటే హేళన చేసేవాళ్ళు ఏమంటున్నారంటే, పార్థ మట్టి తోముతున్నారు కదండి, ప్రార్థన చేయి మట్టి అదే వచ్చేస్తుంది అంటున్నారండి. దేవుడు తలుసుకుంటే తీస్తాడు, తీయడంటారండి. బండలోంచి కూడా నీళ్లు పుట్టించాడండి దేవుడు. హల్లెలూయా. అది మరి చివరికి వచ్చేద్దానన్న. యాయీరు ఆ ఇంటికి వచ్చినప్పుడు అందరినీ బయటికి వెళ్ళమంటే ఆయన కింద ఇంకా పైన ఇంకా చూస్తున్నారే యేసుక్రీస్తు ఇంకా. ఎందుకని? చనిపోయిన ఆమెను ఏం చేస్తాడు ఈయన?
అక్కడ మరి ఆ యేసుక్రీస్తు పేతురు, యోహాను, యాకోబు, పేతురు, యోహాను, యాకోబు ఉన్నారు. చక్కగా మరి ఆ చిన్నదానా లే, ఏమన్నాడండి? గట్టిగా చెప్పండి, చిన్నదానా లే, హల్లెలూయా నిలబడింది. గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు లక్ష్య పెట్టొద్దు. అల్ప విశ్వాసమైన మాటలు ఏమి వినక భయపడొద్దు, నమ్మిక మాత్రము ఉంచుము. ఏ అవసరంతో ఉన్నారో, ఏ అక్కర్లో ఉన్నారో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థన మన మధ్య.
ఆశీర్వదించండి నాయన. అలాగే రాలేనటువంటి బిడ్డలను కూడా వచ్చే వారం వచ్చేలాగా సహాయం దయచేయండి తండ్రి. మీకే లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇదిగో నాయన, యాయీరు ప్రభువ అధికారి అయినప్పటికీ నాయన, గొప్పవాడైనప్పటికీ ప్రభువ, తన బిడ్డ కోసం నాయన నీ పాదాల చెంతకు వచ్చి ఉన్నాడు తండ్రి. అయా తండ్రి, నీకే స్తుతులు, స్తోత్రాలు ప్రభువ. అయా జన సమూహం ఉన్నప్పటికీ నాయన నీ దగ్గరికి వచ్చాడు నాయన. అయా ఇంటి దగ్గర నుంచి వచ్చిన వ్యక్తులు ప్రభువ, ఇంకా దేవుణ్ణి కష్టపెట్టవద్దు, నీ కుమార్తె చనిపోయిందన్నా కానీ ప్రభువ నీ పాదాలు పట్టుకుని వదలలేదు నాయన. అయా మేము చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు ప్రభువ వాళ్ళ వీళ్ళ మాటలకు నాయన లోబడిపోతున్నామేమో తండ్రి. అయా నీ పాదాల చెంత నీకు లోబడినప్పుడు ప్రభువ నువ్వు గొప్ప కార్యాలు జరిగిస్తావని నాయన ఇవాళ వాక్యం ద్వారా సెలవిచ్చి ఉన్నావు తండ్రి. నీకే స్తుతులు, స్తోత్రాలు ప్రభువ. నాయన యాయీరుని ప్రభువ దేవుడు నాయన భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచమన్నావు తండ్రి. అలాగే ప్రభువ మేము నమ్మకంతో విశ్వాసంతో నిన్ను ప్రార్థించినప్పుడు తండ్రి అయా నువ్వు గొప్ప కార్యాలు జరిగిస్తావు నాయన తండ్రి. మీకే స్తుతులు, స్తోత్రాలు నాయన. ఇగో నాయన చిన్నదాన లెమ్మనంగానే బిడ్డ లేచి కూర్చుంది నాయన తండ్రి. మీకే స్తుతులు, స్తోత్రాలు. నోటి మాట ద్వారా నాయన స్వస్థత ఉంది నాయన. నీకే స్తోత్రాలు, వందనాలు ప్రభువ. అయా నమ్మకంతో బిడ్డలు కూడా ప్రతి ఒక్క బిడ్డ కూడా నాయన నీ మీద నమ్మకంతో ప్రార్థించే కృపను మాకు దయచేయండి తండ్రి. మీకే లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఇక చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా స్కూల్కి వెళుచుండగా, హాస్టల్కి వెళుచుండగా నాయన వారు చక్కగా మంచి కృపను దయచేయండి అయ్యా. మంచి జ్ఞానాన్ని, తెలివిని దయచేయండి అయ్యా. చదువుకోవడానికి, ఉన్నతమైన స్థితిలో ఉండటానికి ఆ బిడ్డల పట్ల కార్యం జరిగించమని అడుగుతున్నాం తండ్రి. అలాగే నాయన నాయన మీకే స్తుతులు, స్తోత్రాలు. కాలనీ బ ప్రాంతాన్ని బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇంకా రాలేనటువంటి బిడ్డలు ఉన్నారు ప్రభు, ఆ బిడ్డలతో మీరు మాట్లాడండి అయ్యా. ఆరు రోజులు పని చేసుకున్న ఆయన ఏడో రోజు నిన్ను స్తుతించమన్నారు, ఆరాధించమన్నారు తండ్రి.
అలాగే ప్రతి ఒక్క బిడ్డ కూడా నందిన మందిరానికి వచ్చి నిన్ను ఆరాధించే కృపను దయచేయండి అయ్యా. అయ్యా ఈ నూతన సంవత్సరంలో ప్రభు నాలుగు ఆత్మలను మీరు దయచేశారు తండ్రి. ఆ బిడ్డల బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా తొట్టిల్లిపోకుండా లోకంలో లోబడిపోకుండా ప్రభు నీ పాదాల చెంతకు వచ్చేలా ఉండేలాగా సహాయం దయచేయండి అయ్యా. ఆ బిడ్డల పట్ల గొప్ప కార్యం జరిగించమని అడుగుతున్నాము తండ్రి. మీకే స్తుతులు స్తోత్రాలు. ఇంకా ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతుంటే వారికి మంచి ఆరోగ్య యేసు నామములో స్వస్థత దయచేయండి తండ్రి. అయ్యా తండ్రి, ఈ మందిరం చుట్టూ కూడా మీ పరిశుద్ధాత్మ వెలుగుతో నింపమని అడుగుచున్నాము తండ్రి. యేసయ్యా మీకే స్తుతులు స్తోత్రాలు. ఈ చిన్ని ప్రార్థన పాదాల సన్ని చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.